Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే ఈ శమంతకమణిని తాకు, నీకు రావలసిన డబ్బు అనేది నీకు చేరుతుంది. అలక్ష్యం చేయకుండా ఇప్పుడే వినుతల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. కాబట్టి బాబాగారు చెప్పారు కాబట్టి శమంతకమణిని చూడగానే తాకండి, మీకున్న అదృష్టాన్ని అలాగే మీకు కావలసిన డబ్బు అనేది మీరు అందుకోండి. ఇక బాబాగారి సందేశం మనం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, బిడ్డ ఈ శమంతకమణిని తాకావు కదా, నీకు రావాల్సిన ఐదు లక్షల డబ్బు నీకు అందుతుంది తల్లి. ఈ శమంతకమణి మహిమ ఏమిటి తెలుసా బిడ్డా? ఈ శమంతకమణి చాలా మహిమ గలది. ఏది కోరుకున్నా అది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఈ శమంతకమణి నీకు ఈరోజు అందచేస్తున్నాను. ఈ మణిని తాకిన నీకు ఇక రాబోయే కాలంలో అంతా అద్భుతంగా ధనయోగం కలుగుతుంది. నీకు రావలసిన డబ్బులు అన్నీ కూడా నీకు చేరుతాయి తల్లి. ఇప్పుడు నన్ను నువ్వు కోరుకునేదొక్కటే, నీ మనసులో ఉన్న వేదన, నీ జీవితంలో జరిగే ఒక వేదనకి కారణం డబ్బు. ఆ డబ్బు కోసం ఎంతగానో కష్టపడుతూ ఉన్నావు, అవును కదా? ఆ కష్టపడిన డబ్బు నాకు సరైన సమయంలో రావటం లేదే, కష్టపడిన దానికి తగిన ఫలితం రావటం లేదే అని బాధపడుతున్నావు కదా. ఇక నీకు ఆ దిగులు వద్దు. నువ్వు చేసే పనిలో మంచిగా నీకు లాభం అనేది వస్తుంది తల్లి. అదృష్ట యోగం అనేది నీకు కలుగుతుంది. ఈ శమంతకమణి నీవు అందుకున్న నీకు ఇక అదృష్టయోగం, రాజయోగం, కుబేరయోగం కల్పిస్తాను. నువ్వు ఏది కోరుకుంటే అది నీ జీవితంలో జరుగుతుంది. ఈ డబ్బు వల్లే కదా నీకు నీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎన్నో సమస్యలు నువ్వు ఎదుర్కొంటూ బాధపడుతున్నావు. ఆ సమస్యలన్నీ తొలగిపోయినట్టే గుర్తుంచుకో. నీకు ఇక అదృష్టం అనేది తలుపు తట్టినట్టే బిడ్డ. నీకు అద్భుత యోగం అనేది ఉంది. ఇక నుంచి నువ్వు రాబోయే కాలంలో అన్ని శుభవార్తలుగా వింటావు. నీకు నచ్చినట్టు, నీ మనసు మెచ్చినట్టు నీకు అంత మంచి శుభవార్తలు అనేవి అందుతాయి. కాబట్టి ఇక దేనికి కూడా నువ్వు దిగులు పడనవసరం లేదు. ఇంతవరకు కష్టపడిన ఆ కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు రాబోతుంది. ఇంతవరకు డబ్బు కోసం ఎంతగానో ఇబ్బంది పడిన నీకు ఆ డబ్బు కష్టం తీరబోతుంది. నీకు ఎలాంటి కొదవ లేకుండా లక్ష్మీ కటాక్షం కల్పిస్తానమ్మా. బాబా, ఇన్ని రోజులు నేను ఎంతగానో కష్టపడ్డాను, కానీ నువ్వు చూస్తూ ఊరుకున్నావా? నాకు కావలసిన ఈ డబ్బు సమస్యని తొలగించవా అని నన్ను నా దగ్గర ఎన్నోసార్లు మొరపెట్టుకున్నావు.
సరైన కాలంలో సరైన సమయంలో నీకు తప్పకుండా డబ్బు అందచేస్తూనే ఉన్నాను కదా. నీ యొక్క ఇబ్బందులను తొలగించే సమయం ఆఖరి క్షణంలో అయినా నీకు కావలసిన డబ్బు నిన్ను చేరి ఆ సమస్య నుంచి బయటపడేసింది ఎవరనుకుంటున్నావు? నీవు నమ్ముకున్న ఈ బాబానే కదా. అలాంటప్పుడు నన్ను నిందిస్తావా తల్లి? నా మీద కోప్పడతావా చెప్పు? నా బిడ్డమైన నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. ఎందువల్లంటే నువ్వు ఒకరి సొమ్ము ఆశించకుండా నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం, నువ్వు మంచి స్థాయికి వెళ్ళటానికి కృషి చేసిన దానికి ప్రతిఫలం మాత్రమే కోరుతావు కాబట్టి నువ్వు నాకు ప్రియమైన బిడ్డవయ్యావు. కాబట్టి ఇప్పుడు నీకు మంచి ధనయోగం కలిగే యోగం అనేది వచ్చింది తల్లి. ఇక నువ్వు తిరిగి చూడని అవసరం లేదు. నీ పని మాత్రం నువ్వు చూసుకుంటూ వెళ్ళు. నీకు ఏం కావాలో, నువ్వు ఏం కోరుకున్నావో, నీకు ఏముంటే నువ్వు సంతోషంగా ఉంటావో అది తప్పకుండా నిన్ను చేరుతుంది. ఇక ఎలాంటి దిగులు ఏమీ ఉండదు. నువ్వే కాకుండా నీ కుటుంబీకులందరూ కూడా సంతోషపడే ఒక యోగం నీకు కలుపుతుంది. డబ్బు మాత్రమే కాదు, నాకు బంధాలు కూడా కావాలి. నా బంధువులు అలాగే నా ఇంటి కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలి. నేను కష్టపడేది నా కుటుంబ సభ్యులకే కదా. నా భార్య బిడ్డలకి, నా ఇంట్లో అమ్మా నాన్నకి అందరికీ ఎలాంటి కష్టము కలగకుండా ఆనందంగా చూసుకోవాలనే కదా బాబా నేను డబ్బు కోసం కోరుతున్నాను అనే నీ బాధ నేను ప్రతిరోజు కూడా వింటున్నాను. బిడ్డ, ఇక నువ్వే కాదు, నువ్వు నీకు ఇష్టమైన నీ కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉంటారు. ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను కదా. నువ్వు చేసే పని మాత్రమే నువ్వు శ్రద్ధగా చెయ్యి, మిగతాదంతా నాకు అప్పగించు. ఇక రాబోయే రాజయోగం చూసి నీకు నువ్వే ఆశ్చర్యపడతావు. ఇక ఆలస్యం ఎందుకు, నీ పనిని దిగ్విజయంగా ముగించు. లాభాల మీద లాభాలు అందుకో బిడ్డా. ఎంతటి కష్టాన్నైనా చేసే నువ్వు, ఎంత బాధ అయినా భరించే నువ్వు, ఇతరులు నిన్ను డబ్బు లేదనే చులకనగా చూసినప్పుడు నీ మనసు ఎంత గాయపడిందో నాకు తెలుసు. ఇక ఆ బాధలన్నీ పటాపంచలైపోతాయమ్మా. జీవితంలో ఏమి ఉన్నా లేకున్నా నువ్వు క్షేమంగా కోరుకునే నీ వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటావు. అది నీ బాధ్యతగా భావించావు. ఆ బాధ్యతకు ఈ sai కూడా తోడుగా ఉంటాను. నీ యొక్క బంధాలు ఆనందంగా, నువ్వు కూడా సంతోషంగా ఉండేలా ఆశీర్వదిస్తాను తల్లి. నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీకు సహాయం చేసిన వాళ్ళని ఎప్పటికీ మరువద్దు. వాళ్ళకి ఎప్పుడు కూడా నువ్వు కృతజ్ఞతతోనే ఉండు. ఆ కృతజ్ఞతాభావం నీకు ఎల్లప్పుడూ శ్రీరామ రక్షగా ఉంటుంది. నీకు ఎక్కువ డబ్బును వచ్చిందనో ఎక్కువ సంపద వచ్చిందనో ఎప్పుడూ పొంగిపోయి ఇతరుల్ని చులకంగా చూడకు. ఎందువల్లంటే ఇంతకుముందు నువ్వు అనుభవించిన బాధే కదా ఇతరులు కూడా అనుభవిస్తారు. కాబట్టి డబ్బు ఉన్నా లేకపోయినా నీ యొక్క వ్యక్తిత్వాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. తల్లి, నేను ఎప్పుడూ చెప్పేలాగే ఓపికను మరింత పెంచుకో.
విత్తనం తినాలని చీమలు చూస్తాయి, మొలకలు తినాలని పక్షులు చూస్తాయి, మొక్కని తినాలని జంతువులు చూస్తాయి. అన్నీ తప్పించుకొని ఆ విత్తనం వృక్షం అయినప్పుడు చీమలు, పక్షులు, పశువులు ఆ చెట్టు కిందనే నీడకొస్తాయి కదా. జీవితం కూడా అంతే తల్లి. వచ్చే వరకు వేచి ఉండాలి. నీ సమయం ఎప్పుడు వస్తుందో ఆ సమయం వరకు వేచి ఉండాలి. దీనికి ముఖ్యంగా ఓపిక ఎంతో అవసరం. ఈ ఓపిక అనే ఒక వజ్రాన్ని నీకు నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను. ఆ వజ్రాన్ని నీ మనసులో పదివిపరుచుకో. ఆ ఓపిక అనే వజ్రాన్ని ఎప్పుడు కూడా నువ్వు వదులుకోవద్దు అని. నువ్వు ఇన్ని రోజులు సమస్యలు చూసి బయ బయట భయపడ్డావు కదా, ఇక ఆ సమస్యలు చూసి ఎందుకు భయపడటం? ఈ భూమి మీద పైన జీవించే ప్రతి ఒక్క జీవికి జీవితం శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం శాశ్వతంగా ఉంటాయా? అందుకే ప్రతి క్షణం ఆనందంగా ఉండు, సంతోషంగా జీవించు. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియని ఈ జీవితం ఈ క్షణం నువ్వు ఆనందంగా ఉండేలా చూసుకో. సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని అనుభవించి వాటిని దాటటమే కదా, వాటిని ఎదుర్కోవటమే కదా జీవితం అంటే. ఆశపడి బాధపడటం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే బావుణ్ణు అని నువ్వు అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటావు. మనిషి అన్న తర్వాత కోరికలు, ఆశలు సహజమే బిడ్డ. వాటిని నెరవేర్చుకునే ప్రయత్నంలో కొన్ని కష్టాలు రావడం నిజమే. కానీ ఆ కష్టాలు ఆనందానికి నిరూపణగా కావాలి. ఆ ఆనందం రావాలి అంటే నువ్వు ఈ కష్టాల్ని తట్టుకోక తప్పదు. అలాగే నువ్వు ప్రయత్నించి కష్టపడి కృషి చేయక తప్పదు. నువ్వు డబ్బు కోసం ప్రయత్నిస్తున్నావు కదా, ఆ డబ్బు తప్పకుండా నీకు చేరుతుంది. డబ్బు ప్రాణం పోస్తుంది బిడ్డ, ప్రాణం కూడా తీస్తుంది, గౌరవం తీస్తుంది, పరువు తీస్తుంది, ఏడిపిస్తుంది, నవ్విస్తుంది, మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. ఒక్క చిన్న రంగు కాగితం లాంటి ఈ డబ్బు మనిషి లోపల ఉన్న అన్ని రంగులన్నీ బయటికి తెస్తుంది. కానీ ఈ sai బిడ్డవైన నీకు నేను ఒక్కటే చెప్పేది, నీకు ఎంత ఆస్తి ఉన్నా నీలోని వ్యక్తిత్వం మాత్రం ఎప్పుడూ వదులుకోవద్దు. ఇక మొత్తానికి నీ కష్టాలన్నీ తీరిపోయే అదృష్టకాలం ఆసన్నమైంది బిడ్డ. నీకు ఈ sai తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.